Audio Jungle. Audio Jungle.
ముఖ్యమంత్రి గారు మరి రేపు ఉదయం పది గంటలకి ఒంగోలు రావటం జరుగుతుంది. మరి ఈ పట్టాల విషయంలో గతంలో మరి ఎర్రజల్లి దగ్గర సైట్ చూడటం, అక్కడ తెలుగుదేశం వాళ్ళు కోర్టుకి వేయడం జరిగింది. అవన్నీ కూడా కోర్టులో ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు చొరవ చూపించి మరి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు రైతులకి ఖర్చు పెట్టి ఈరోజు రైతులకి పొలాలు కొని ఈరోజు పేదలకు పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం, ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. మరి దాదాపు సెవెంటీ పర్సెంట్ దాకా రిజిస్ట్రేషన్ అయినాయి. ఇంకా రిజిస్ట్రేషన్స్ కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఎవరు రేపైనా పూర్తి అవుతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికి కూడా ఎవరైతే భరోసా పత్రాలు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా రిజిస్ట్రేషన్ చేసి పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కొంతమంది భరోసా పత్రాలు ఇచ్చిన వాళ్ళు కొంతమంది రేషన్ కార్డు లేకపోవటం వల్ల వాళ్ళకి ఆగిపోయి ఉన్నాయి. అవి వాటి వాటికి సంబంధించి కూడా కలెక్టర్ గారు కూడా అంతా వెరిఫై చేయడం జరిగింది. అందరూ కూడా రేషన్ కార్డులు రెండు రోజుల్లోనే వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చి మరి పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా ఎవరి మాట నమ్మాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఈ ఇళ్ల స్థలాలతో పాటు మరి ఇల్లు కూడా శాంక్షన్ చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికీ కూడా మరి ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్న ఈ కార్యక్రమానికి మరి పట్ట పట్టాలు వచ్చిన వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా రావాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం.